అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's Channelకు స్వాగతం. కనకధారా స్తోత్రం చదివితే కాసులు కురుస్తాయా? ఇదే విషయాన్ని మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. విక్రమార్కుడు బేతాళుణ్ణి కనకధారా స్తోత్రం చదివితే కాసులు కురుస్తాయా అని అడిగాడట. ఓ కథ రూపంలో తెలుసుకుందాం. విక్రమార్కుడు చెట్టుపై ఉన్న శవాన్ని భుజంపై వేసుకుని మెల్లగా శ్మశానం వైపు నడవసాగాడు. శవంలోని బేతాళుడు మహారాజును ఏమని ప్రశ్నిద్దామా అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో బేతాళుడికి ఓ సంశయం బుర్రలో తట్టింది. వెంటనే ఇలా మాటల్లోకి దింపాడు విక్రమార్కుణ్ణి. విక్రమార్క, శ్రీమంతుణ్ణి కావాలని, వైభవాల్ని అనుభవించాలని బ్రతికున్నప్పుడు నేను ఎన్నో కలలు కన్నాను. కానీ అవన్నీ పగటి కలలుగానే మిగిలిపోయాయి. అయితే మొన్న కొందరు మాట్లాడుకుంటుంటే విన్నాను, కనకధారా స్తోత్రం అనేది ఒకటి ఉందట కదా. ఆ స్తోత్రాన్ని చదివితే దాచుకోలేనంత సంపద వచ్చి పడుతుందట కదా. ప్రాణంతో ఉన్నప్పుడు నాతో ఏ ఒక్కరూ ఈ ముక్క చెప్పలేదు. ఏమాత్రం తెలిసినా రోజుకు పదిసార్లు ఆ స్తోత్రమేదో చదివేసేవాడిని. సంపాదన సంపద లేని నీతో కాపురం చేసి ఏం లాభం అని పీడించే మా ఆవిడ బాధలు కూడా తప్పేవి. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, మంత్రానికి చింతకాయలు రాలతాయా? స్తోత్రానికి కాసులు కురుస్తాయా? అసలు ఆ కనకధారా స్తోత్రం కథేంటి? ఇప్పుడైనా తెలిసిందనుకో మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు మనిషిగా పుట్టకపోతానా? అప్పుడు చదువుకొని గొప్పోణ్ణవ్వకపోతానా? అందుకే కాసులు కురిపించే ఆ మంత్రం గురించి వివరంగా చెప్పు. నీకు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వేయి వక్కలవుతుంది అన్నాడు బేతాళుడు విక్రమార్కుడితో. అప్పుడు విక్రమార్కుడు బేతాళుడు అంత ఆతృతగా ఆసక్తిగా కనకధారా స్తోత్రం గురించి అడిగేసరికి విక్రమార్కుడు ముసిముసిగా నవ్వుకున్నాడట. ఆ తరువాత ఇలా బేతాళుడికి సమాధానం చెప్పాడు. బేతాళ, ఈ శ్మశానంలో నువ్వు గురుకులం కన్నా ఎక్కువ పాఠాలే నేర్చుకుంటున్నావు. చెబుతాను విను. ఆదిశంకరాచార్యులు భిక్షాటనలో భాగంగా ఓ పేదరాలి ఇంటికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అని అర్థించారు. అయితే కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న ఆ నిరుపేద మహిళ పిడికెడు బియ్యం భిక్ష వెయ్యలేకపోతున్నందుకు కంటతడి పెట్టుకుంది. కాని వాకిట నిలిచిన ఆ సన్యాసిని ఉట్టి చేతులతో పంపలేక కొన్ని ఎండిపోయిన ఉసిరికాయల్ని శంకరుల జోలిలో వేసిందట. ఆమె దయనీయ స్థితిని చూసి జగద్గురువులు చలించిపోయారు. వెంటనే ఆసువుగా ఆ మహాలక్ష్మిని స్తుతించారు. అమ్మవారు ప్రత్యక్షమై ఏం కావాలి నాయనా అని అడిగింది. అప్పుడు జగద్గురువు ఈ పేదరాలికి సంపదను ప్రసాదించు తల్లి అని ప్రాధేయపడ్డారు.
అప్పుడు ఆ తల్లి, పూర్వజన్మలో ఈమె ఎవరికీ ఏ దానమూ చేయలేదే, ఎలా ఇప్పుడు సిరులు ఇవ్వగలను అంది లక్ష్మీదేవి. అప్పుడు శంకరాచార్యులు, అమ్మా, తనకు మిగిలిన ఆ కొద్ది ఉసిరికలను కూడా ఆలోచించకుండా దానం చేసిందే, ఇంతకన్నా పుణ్యం ఏముంటుందమ్మా అని వేడుకున్నారు. వెంటనే ఆ సిరుల తల్లి బంగారు ఉసిరికలను కురిపించింది. అది కనకధార కాదు, నిర్మలమైన భక్తులపై ఆ కరుణాలయ వర్షించిన కరుణధార. అయితే నువ్వు పొరపడుతున్నట్లు ఎవరిపై పడితే వారిపై ఆ కనకవర్షం కురవదు. స్వార్థచింతనతో, తీవ్రమైన దురాశతో ఎన్నిసార్లు కనకధారా స్తోత్రం చదివినా లక్ష్మీదేవి కనికరించదు. అక్కడ అర్థించిన వ్యక్తి ఓ మహాసాధకుడు, జగద్గురువు. అతిథికి భిక్ష వేయలేకపోతున్నానే అని విలపించిన ఆ పేదరాలు నిర్మలమైన మనస్సుతో ఉంది. ఆమె తనకు సిరులు లేవని బాధపడలేదు. భిక్ష వేయలేకపోతున్నానే అని కుమిలిపోయింది, కన్నీరు పెట్టుకుంది. అందుకే సాక్షాత్తు శివాంశ సంభూతులైన శంకరాచార్యులు కదిలిపోయారు. ఆ అమ్మను స్తుతించారు. అందుకే అమ్మవారు కాసులవానను కురిపించింది. ఆమేమీ అమాయకురాలు కాదు. ఆమె మన ఆర్తి అర్హతలను బట్టే అనుగ్రహిస్తుంది. ఐశ్వర్యాన్ని ఆరాయించుకోవాలంటే కూడా ఎంతో శక్తి ఉండాలి. అందుకే దానం చేసేవారి సంపదే నిలుస్తుంది, సుఖశాంతులను ఇస్తుంది. భగవత్ సేవ, దీనజన సేవకు ఉపయోగపడటమే సంపద యొక్క పరమలక్ష్యం అన్నారు గురుదేవులు శ్రీ రామకృష్ణులు. అంటే దీనర్థం, మన కనకధారా స్తోత్రాన్ని నిర్మలమైన మనస్సుతో కాకుండా ఇష్టం వచ్చినట్లు చదవాలి అని కాదు. మన మనస్సు ఎప్పుడూ నిర్మలంగా ఆత్మశుద్ధితో ఉండాలి. భగవంతునిపై ప్రేమ ఉండాలి. మన సంపదకు ఒక అర్థం, పరమార్థం ఉండాలి. అప్పుడే ఆ అమ్మ కాసులు కురిపిస్తుంది. నిర్మలమైన మనస్సుతో అమ్మను ప్రార్థించి కనకధారా స్తోత్రం చదివితే అప్పుడు అమ్మ తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.